Hi అండి, నమస్తే. Welcome to our channel Shri Vishnu's world. నేను ఇంతకుముందు 18 శక్తిపీఠాలకు సంబంధించిన వీడియోనైతే చేశాను. అప్పుడు నేను క్లియర్గా చెప్పలేకపోయానండి, అందుకే ఈరోజు నేను క్లారిటీ ఇస్తున్నాను. ఇది 18 అని కొంతమంది చెప్తున్నారు, కాదు 108 అని ఇంకొంతమంది చెప్తున్నారు, కొంతమంది 51 అని కూడా చెప్తున్నారు. అందువలన నేను లాస్ట్ టైం 18 శక్తిపీఠాలకు సంబంధించిన వీడియో చేసినప్పటికీ ఈరోజు నేను 51 శక్తిపీఠాలకు సంబంధించిన వీడియోనైతే చేస్తున్నాను. అందులో మొదటిది మహామాయి, అమర్నాథ్, జమ్మూ మరియు కాశ్మీర్. ఇక్కడ గొంతు భాగం పడిందని చెబుతున్నారు. రెండవది ఫుల్లారా, పశ్చిమ బెంగాల్లోని అట్టహాసంగా, ఇక్కడ దిగువ పెదవి భాగం పడింది. మూడవది బహుళ బర్ధమాన్, పశ్చిమ బెంగాల్, శరీర భాగం ఎడమ చేయిగా చెబుతున్నారు. 4 మహిషాసురమర్దిని, బక్రేశ్వర్, సిరియుపట్టణం, శరీర భాగం కనుబొమ్మల మధ్య తల భాగం అని చెబుతున్నారు. ఐదవది అవంతి, భైరవ పర్వత్, ఉజ్జయిని, మధ్యప్రదేశ్, శరీర భాగం మోచేయి, పై పెదవి. 6 అపర్ణ, భవానీపూర్, బంగ్లాదేశ్, శరీర భాగం చీలమండ, ఎడమ ఛాతీ, కుడి కన్ను. ఏడోది గండకీ చండీ, చండీ నది, శరీర భాగం చెంప. ఎనిమిదవది భ్రమరి, జనస్థాన్, శరీర భాగం గడ్డం. తొమ్మిదవది హింగ్లాస్, బలూచిస్తాన్, శరీర భాగం తల. 10వది జయంతి, నార్టియాంగ్, మేఘాలయ, శరీర భాగం ఎడమ తొడ. 11 జేషోరేశ్వరి, ఖుల్నా జిల్లా, బంగ్లాదేశ్, శరీర భాగం అరచేయి. 12వది జ్వాల సిద్ధిద, కాంగ్రా, హిమాచల్ ప్రదేశ్, శరీర భాగం నాలుక. 13 దక్షిణ కాళీ, కాళీఘాట్, పశ్చిమ బెంగాల్, శరీర భాగం కుడికాలు. 14 కల్మాదావ్, అమర్కంటక్, మధ్యప్రదేశ్, శరీర భాగం ఎడమ పిరుదు. 15 కామాఖ్య, గౌహతి, అస్సాం, శరీర భాగం యోని. 16 దేవగర్భ, కంకలేశ్వరి, బీర్భూమ్, పశ్చిమ బెంగాల్, శరీర భాగం ఎముకలు. 17 శ్రావణి, కన్యాకుమారి, తమిళనాడు, శరీర భాగం వెనుక మరియు వెన్నెముక. 18 చాముండేశ్వరి, జయదుర్గ, చాముండి హిల్స్, మైసూరు, శరీర భాగం జుట్టు. 19 విమ్లా కిరీటేశ్వరి, ముర్షిదాబాద్, పశ్చిమ బెంగాల్, శరీర భాగం కిరీటం. 20 పశ్చిమ బెంగాల్ ఆనందమయి ఆలయంలో కుమారి శక్తి, శరీర భాగం కుడి భుజం. 21 భమ్రి, బోడగంజ్, జల్పైగురి, శరీర భాగం ఎడమకాలు. 22 శక్తి ద్రాక్షాయిని, మానస సరోవరం, శరీర భాగం కుడిచేయి. 23 గాయత్రి, మణిబంద్, పుష్కర్, రాజస్థాన్, శరీర భాగం మణికట్టు, బ్రాస్లెట్. 24 నేపాల్ మరియు భారతదేశ సరిహద్దులోని మిథిలా వద్ద ఉమ, శరీర భాగం ఎడమ భుజం. 25 నాగభూషణి అమ్మన్ ఆలయం, నైనాతీవు, జాఫ్నా, శరీర భాగం చీలమండలు. 26 పశుపతినాథ దేవాలయం దగ్గర మహాశిర గుహ్యేశ్వరి, శరీర భాగం పండ్లు. 27 బంగ్లాదేశ్లోని చంద్రనాథ్ హిల్స్ వద్ద భవానీ, శరీర భాగం కుడిచేయి. 28 వారాహి, పంచ్ సాగర్, ఉత్తరప్రదేశ్, శరీర భాగం దిగువ దంతాలు. 29 చంద్రభాగా, జునాగర్, గుజరాత్, శరీర భాగం పొట్ట. 30 ప్రయాగ లలిత, శరీర భాగం వేళ్ళు. 31 సావిత్రి భద్రకాళి, కురుక్షేత్రం, హర్యానా, శరీర భాగం కుడి చీలమండ. 32 మైసూర్ శివాని, సాత్నా, మధ్యప్రదేశ్, శరీర భాగం రొమ్ము. 33 నందిని లేదా నందికేశ్వరి, బీర్భూమ్, పశ్చిమ బెంగాల్, శరీర భాగం నక్లెస్. 34 కోటిలింగేశ్వర దేవాలయం వద్ద గోదావరి నది ఒడ్డున సర్వశైలం రాకిణి, శరీరం ఎడమ చెంప భాగం. 35 మహిషాసురమర్దిని శివహార్కారే, కరాచీ, శరీర భాగం మూడవ కన్ను. 36 నర్మదా సోమ్దేశ్, అమర్కంటక్, మధ్యప్రదేశ్, శరీర భాగం కుడి పిరుదు. 37 భ్రమరాంబ శ్రీసుందరి, శ్రీశైలం, శరీర భాగం కుడి చీలమండ. 38 శ్రీశైలం మహాలక్ష్మి, శరీర భాగం మెడ. 39 నారాయణి సుచింద్రం, తమిళనాడు, శరీర భాగం ఎగువ దంతాలు. 40 సుగంధ శక్తిపీఠ్, షికార్పూర్, బంగ్లాదేశ్, శరీర భాగం ముక్కు. 41 త్రిపుర సుందరి, త్రిపురలోని ఉదయ్పూర్, శరీర భాగం కుడిపాదం. 42 మంగళ్ చండి, ఉజ్జాని, పశ్చిమ బెంగాల్, శరీర భాగం కుడి మణికట్టు. 43 విశాలాక్షి, వారణాసి, ఉత్తరప్రదేశ్, శరీర భాగం చెవిపోగు. 44 విభాష్, మేదినీపూర్, పశ్చిమ బెంగాల్కు చెందిన కాపాలిని, శరీర భాగం ఎడమ చీలమండ భాగం. 45 అంబిక, భరత్పూర్, రాజస్థాన్, శరీర భాగం ఎడమకాలు. 46 ఉత్తరప్రదేశ్లోని బృందావన్ భూతేశ్వర ఆలయంలో ఉమా, శరీర భాగం జుట్టు.
47 త్రిపురమాలిని, జలంధర్, పంజాబ్, శరీర భాగం ఎడమ రొమ్ము. 48 అంబాజీ, గుజరాత్, శరీర భాగం గుండె. 49 జైదుర్గ, డియోగర్, జార్ఖండ్, శరీర భాగం చెవులు. 50 దంతేశ్వరి, ఛత్తీస్గఢ్, శరీర భాగం పంటి భాగం. 51 బిరజ, జాజ్పూర్, ఒడిస్సా, శరీర భాగం నాభి.